శనివారం రోజు పొరపాటున ఈ వస్తువులు ఇంటికి తీసుకువస్తే మీ కష్టాలకి మీరే కారణం అవుతారు. శనివారం రోజు మనకు తెలిసి కానీ తెలియక కానీ ఈ వస్తువులు తీసుకురావడం వలన దురదృష్టం కలుగుతుంది. అవి ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. శనివారం రోజు పొరపాటున కూడా నూనె కొనకూడదు, నువ్వుల నూనె ఇంటికి తీసుకురాకూడదు. అలానే అప్పుగా కూడా నువ్వుల నూనెను తీసుకోకూడదు. ఇలా తీసుకోవడం వల్ల మీరు అప్పులు పెరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. శనివారం రోజు పొరపాటున కూడా సూది, బొగ్గులు, అగ్గిపెట్ట ఇంటికి తీసుకురాకూడదు. మనం తెలియక వీటిని ఇంటికి తీసుకురావడం వల్ల మన ఇంట్లో ప్రతికూల శక్తులు పెరిగిపోతాయి, కుటుంబ కలహాలు పెరుగుతాయి. అలానే కొంతమంది ఇంటి ముందు కంటే గుమ్మడికాయ శనివారం రోజు తీసుకువచ్చి కడుతూ ఉంటారు. కానీ అలా ఎప్పుడూ చేయకూడదు. శుక్రవారం రోజు ఇంటికి తీసుకువచ్చి శనివారం రోజు కట్టాలి. అంతేగాని శనివారం గుమ్మడికాయ ఇంటికి తీసుకురాకూడదు. శనివారం రోజు రాళ్ల ఉప్పుని పొరపాటున కూడా కొని ఇంటికి తీసుకురాకూడదు. అలానే మనం రోజు వారి వంటల్లో ఉపయోగించే ఉప్పును కూడా శనివారం కొనకూడదు. పొరపాటున శనివారం కొన్నా కూడా ఆ రోజు ఉపయోగించకూడదు. మరుసటి రోజు ఆ ఉప్పుని ఉపయోగించాలి. అలా చేయడం వల్ల కొంచెం వరకు దోషం తగ్గుతుంది. శనివారం రోజు వేరుశనగ పప్పు కానీ నల్ల కందిపప్పు కానీ పొరపాటున కూడా కొనకూడదు. అలానే కొంతమంది ఆడవాళ్లు శనివారం తోటకూర కొని తింటూ ఉంటారు. కానీ అది ఆరోగ్యానికి అంత మంచిది కాదు. అలానే కుటుంబ కలహాలు పెరుగుతాయి. అలానే శనివారం పప్పు నూనెలో ఏమైనా సరే కొని ఇంటికి తీసుకురాకూడదు. అలా చేయడం వల్ల కుటుంబ కలహాలు పెరుగుతాయి. శనివారం రోజు పొరపాటున కూడా ఇతరులను దూషించకూడదు. అలా చేయడం వలన దాని ప్రతిఫలం మనకి వెంటనే చూపిస్తుంది. శనివారం రోజు చెప్పులను కూడా పొరపాటున కూడా ఇంటికి కొని తీసుకురాకూడదు. అలా చేయడం వలన ఆ దరిద్ర దేవత మీ చుట్టూ తిరుగుతూ ఉంటుంది. శనివారం రోజున ఏదైనా దేవాలయానికి వెళ్లి ఆ గుడి ముందు చెప్పులను వదిలేసి వస్తే మీకు ఉన్న దరిద్రం మిమ్మల్ని వదిలి వెళ్ళిపోతుంది. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేసే షేర్ చేయండి. అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రీం అని కామెంట్ చేయండి.